How can we call him?
It's like a lizard. Friends, మనం ఉడుములు చూసాం కదా మన ఊర్లో ఉడుము. ఇది ఇక్కడ అమెరికాలో ఉడుము. ఇది చూడండి, రంగురంగులుగా ఉంది. తోక మీద మచ్చలు ఉన్నాయి, నలుపు పచ్చ రంగుల్లో ఉంది, గడ్డి తింటుంది. ఇక్కడ ఇవి బాగా ఎక్కువగా ఉంటాయట. మొదట నేను దీన్ని చూసి ఊసర విల్లు అనుకున్నాను, బట్ ఊసర విల్లు అయితే కాదు, ఉడుమే ఇది. మనకి అదే ఇంగ్లీష్లో కమోడో లిజర్డ్ అంటారు కదా, అలా ఉంటుంది. బట్ ఇది కమోడో లిజర్డ్ అయితే కాదు, ఇక్కడ జాతి ఇది.
What's up, bud?
You're going to hold it?
No.
Really?
Leave them be. This is their home. He's just chilling. But there's another one. He's coming down here.
Really?
Yeah. They'll be as they'll be taller than you.
Really?
From the tail to the head, yeah.
Sure, pet?
Yeah, but they love the sun.
Huh?
They soak up the sun.
వెళ్దాం. Oh, one more there, bigger one. ఇగో ఇక్కడ ఇంకోటి ఉంది.
అన్న నాకు ఫోటో తీవా?
It's a older one I think. This is different.
వెళ్దాం రా.
See, it's changing colour slowly, it turns. Mamma mia. ఏ మన ఉడుముల్లా ఉన్నాయి కదరా ఇవి. ఏదో అంటుంది రోయ్ తమ్ము, ఏమంటుంది?
Oh, oh, chill, brother. What if he get attacked?
అన్న ఇక్కడి నుంచి బాగా వస్తుంది అన్న ఫోటో.
తీద్దాం.
What if he has that much money?
అరే మన ఫ్లాగ్ ఉందిరా, ఇండియన్ ఫ్లాగ్ ఇక్కడ చూసావా?